గత బీఆర్ఎస్ ప్రభుత్వ పథకమైన రైతు బంధునే కంటిన్యూ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతుల అకౌంట్లలో ఐదు వేల రూపాయలు చొప్పున జమ చేశారు అధికారులు. అయితే ఈ డబ్బును లబ్ధిదారుల అందరి అకౌంట్లలోనూ వెయ్యలేదు. చాలామంది రైతులకు డబ్బు రాలేదు. దాంతో వారంతా మనీ కోసం ఎదురుచూస్తున్నారు. యాసంగి సీజన్ ముగిసే పరిస్థితి వచ్చేసింది. ఈ సీజన్లో ఎరువులు, విత్తనాలు కొనుక్కునేందుకు ఇస్తున్నదే ఈ రైతు బంధు. అయితే ఈసారి ప్రభుత్వం నుంచి మనీ రాకపోవడంతో రైతులు బ్యాంకుల్లో అప్పులు చేసి విత్తనాలు, ఎరువులు కొనుక్కున్నారు. దాంతో వారు డిసెంబర్ నెలలో వడ్డీతో సహా అప్పు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి వచ్చినా మనీ ఇవ్వకపోవడంతో ఇప్పుడు రైతులు జనవరికి సంబంధించి కూడా వడ్డీని చెల్లించాల్సి ఉంటుంది. ఇలా రైతులపై అసలు వడ్డీ భారం పెరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మరో ఆసక్తికర ప్రకటన కూడా చేశారు. రైతులను ధాన్యం అమ్ముకోవద్దని డిసెంబర్ తొమ్మిదిన తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే క్వింటాకి ఐదు వందల రూపాయలు అదనంగా చెల్లించి ధాన్యం కొంటామని అన్నారు. కానీ డిసెంబర్ ఏడున కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఐదు రోజులైనా ధాన్యం అమ్ముకున్న రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు సంగతేమో గాని మామూలుగా వచ్చే మనీ కూడా రాలేదు. ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధాన్యం అమ్ముకున్న ఏడు నుంచి పది రోజుల్లో మనీ వచ్చేది. ఫలానా తేదీ కల్లా అందరి అకౌంట్లలోనూ మనీ వేస్తాం అని ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడు ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ఇచ్చే పనిలో ఉంది. జనవరి ఐదు వరకు వీటిని చెల్లిస్తామని చెప్పింది. ఆ తర్వాతే ఇతర అంశాలకు మనీ కేటాయింపులు ఉంటాయి.